Welcome to Mega9 TV. నేను మీ జనని. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని పాత వెల్లంటి గ్రామం నుంచి కొత్త వెల్లంటి గ్రామానికి 60 లక్షల రూపాయల నిధులతో సీసీ రోడ్డుకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శంకుస్థాపన చేశారు. మొట్టమొదటి నుంచి ఈ గ్రామాల ప్రజలు పార్టీలకు అతీతంగా తనను గుండెల్లో పెట్టుకున్నారని, గత 3 ఎన్నికల్లో ఈ గ్రామాల ప్రజలు తనకు అఖండ మెజారిటీని అందించారన్నారు. ఎన్నికలు ఉన్నా లేకున్నా నిరంతరం ప్రజల్లోనే ఉంటామని, ఒక్క ఫోన్ కాల్ చేయండి, నేను కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కానీ స్పందిస్తామని హామీ ఇచ్చారు.
చాలా చాలా సంతోషం. నెల్లూరు నుంచి అయినా, పాత వెల్లంటి నుంచి అయినా కొత్త వెల్లంటి గ్రామానికి వచ్చే రోడ్డు కొంత ప్రాంతం అత్యంత అధ్వానంగా ఉండే పరిస్థితి. ఈ యొక్క రోడ్డుని చక్కగా నిర్మించాలా, పాత వెల్లంటి కొత్త వెల్లంటి మధ్యలో ఈ యొక్క మంచి రోడ్డు కావాలా అన్న ఆలోచనతో 60 లక్షల రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్డుకి ఈరోజు మనం శంకుస్థాపన చేసుకోవటం జరిగింది. అతి త్వరలోనే ఈ సిమెంట్ రోడ్డుని పూర్తి చేసి అందిస్తానని చెప్పని కూడా మాట ఇస్తూ ఉన్నా. ఎందుకంటే ఈ పక్క గ్రామాలకి శాసనసభ్యుడిగా ఎంత చేసినా నేను అది చాలా తక్కువే. ఎందుకంటే మొట్టమొదటి నుంచి గొల్లకందుకూరు దగ్గర నుంచి, సజ్జాపురం దగ్గర నుంచి, కొత్త వెల్లంటి పాత వెల్లంటి దగ్గర నుంచి, మోపూరు దగ్గర నుంచి, కన్నమూరు దగ్గర నుంచి పొట్టేపాళెం దాకా ఈ పక్క గ్రామాలు, ఒక ములుముడి, దేవరపాళెం, కొండలపూడి, కొమ్మరపూడి ఏదైనా సరే ఈ గ్రామాలు మొట్టమొదటి నుంచి కూడా 2014 నుంచి కూడా పార్టీలకు అతీతంగా గుండెల్లో పెట్టుకుని నన్ను చూసుకున్నటువంటి ప్రాంతాలు, కుటుంబ సభ్యులుగా భావించిన ప్రాంతాలు, 3 ఎన్నికల్లో కూడా అఖండ మెజార్టీ ఇచ్చిన ప్రాంతాలు. ఈ యొక్క రోడ్డు నా చేతుల మీదుగా శంకుస్థాపన చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సందర్భంగా పాత వెల్లంటి కొత్త వెల్లంటి ప్రజలకు మనవి చేస్తూ ఉన్నా, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 నెలల్లో 2,81,00,000 రూపాయలు వివిధ విభాగాలు, అటు పంచాయతీరాజ్ కావచ్చు, రోడ్లు భవనాల శాఖ ఏదే ఆర్ఎంబి, అదేవిధంగా మన ఆర్డబ్ల్యూఎస్, ఇరిగేషన్, అదేవిధంగా విద్యుత్ శాఖ, అన్ని శాఖలకు సంబంధించి 2,81,00,000 రూపాయల నిధులు ఈ ప్రాంతంలో సమస్యల పరిష్కారం కోసం ఖర్చు పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు అతి ముఖ్యమైన రోజు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అతి ముఖ్యమైన రోజు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కూడా అతి ముఖ్యమైన రోజు. ఎందుకంటే 2 సంవత్సరాల ముందు ఇదే రోజు యువనాయకుడు నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర పేరుతో వేలాది కిలోమీటర్లు పాదయాత్ర చేసి రాష్ట్రంలో ప్రజా వ్యతిరేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దించేదానికి తొలి అడుగు నారా లోకేష్ గారు వేసినటువంటి రోజు. ఈ రోజుకి 2 సంవత్సరాలు. నారా లోకేష్ గారి 2 సంవత్సరాల ముందు ఏదైతే యువగళం పేరుతో పాదయాత్ర తొలుడుగు వేశారో ఆ రోజు ఈరోజు కాబట్టి ఈరోజు నెల్లూరు రూరల్ మండలంలోని 18 గ్రామాలకి చెప్తూ ఉన్నా, ఈరోజు 6 కోట్ల రూపాయల నిధుల్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కేవలం నెల్లూరు రూరల్ మండలంలోని 18 గ్రామాలకి, అది కూడా సిమెంటు రోడ్లకి, సిమెంటు రోడ్లు ఒక జాతరలా జరగాల, వాడవాడలా సిమెంట్ రోడ్లు ఉండాలని చెప్పని 6 కోట్ల రూపాయల నిధులు కేటాయిస్తున్నట్టు ఈరోజు నారా లోకేష్ గారి పాదయాత్ర ప్రారంభించి 2 ఏళ్లైన రోజు అని కూడా ప్రకటిస్తూ ఉన్నా. కాబట్టి ఈ సందర్భంగా ఈ ప్రాంతంలో ప్రజలందరికీ మనవి చేసేది ఒకటే, ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లప్పుడే జెండాలు, అజెండాలు, పార్టీలు, గుర్తులు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రాంతాల అభివృద్ధి కోసం, సమస్యల పరిష్కారం కోసం జెండాలకి అజెండాలకి అతీతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మీ శాసనసభ్యుడిగా మొదటి నుంచి కూడా నా వ్యక్తిత్వం కానీ, నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి వ్యక్తిత్వం కానీ మీరు దగ్గరగా చూసి ఉంటారు. ఇటీవల రోజుల్లో కోటంరెడ్డి గిరిధర్రెడ్డి ఈ ప్రాంతంలో ప్రతి గడప గడపకి వచ్చి మీ అందరినీ కూడా కలిసి కుటుంబ సభ్యుల్లా మీతో మాట్లాడారు. మేము ఎప్పుడూ కూడా పార్టీ రాజకీయాలు, పార్టీ వేధింపులు చూసేవాళ్ళం కాదు. ఖచ్చితంగా మా దగ్గరికి ఎవరు వచ్చినా, లేదు ఫోన్ ద్వారా తెలియజేసిన సమస్య ఉంది అంటే ఆ సమస్య చేతనైతే పరిష్కారం చేయటం, చేత కాకుంటే చేత కాదని చెప్పటం. ఒక్క ఫోన్ కాల్తో నేనైనా నా తమ్ముడు గిరి అయినా ఎప్పుడు స్పందిస్తామని ఈ విషయం ప్రత్యేకంగా గుర్తు చేస్తున్నాను తప్ప మీకు చెప్పాల్సిన అవసరం లేదని. కాబట్టి ఎందుకంటే మీకు తెలుసు కాబట్టి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదని చెప్పని.